దైవజనులు రెవరెండ్ ఎన్ క్రీస్తుదాసు గారు మరియు బ్రదర్ ఎన్ ఎలీషా గారిని దేవుడు బహుబలంగా వాడుకొంచున్నారు. వీరి సేవా పరిచర్య వేలాది మంది రోగులను దేవుడు స్వస్థపరచుచున్నారు. మా ఆరాధనా సమయములు ప్రతి ఆదివారము ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు మరియు ప్రతి శుక్రవారము ఉదయం తొమ్మిది గంటల నుండి ఒంటి గంట వరకు స్వస్థతశాల మెస్సయ్య మహిమ మందిరంలో మల్లిపూడి నందు నిర్వహించబడును. మరియు బెరాకా స్వస్థతశాల జుత్తిగ నందు ప్రతి మంగళవారము ఉదయం పది గంటల నుండి.
సర్వాధికారివి పరిశుద్ధుడైన మా దేవా, ఈ సమయములో మీ వాక్యములోనికి వినుటకు మేము సిద్ధపడుచు ఉండగా నిలవబడిన నన్ను మీరు మరుగుపరచి మీరు మాటలాడి మీరు మహిమను పొందుమని ప్రతి ఒక్కరిని బలపరచుమని యేసు నామమున ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అలాగే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు కూడా నా హృదయపూర్వక వందనాలు. అనునిత్యము మీ ప్రార్థనలో మా పరిచర్య కోసము, సంఘము కోసము, నూతన ఆత్మల రక్షణ కోసము జ్ఞాపకం చేసుకోనండి. ప్రభువునందు మన ప్రయాస ఎంత మాత్రము వ్యర్థము కాదు. ఈరోజు వాక్యం వినుచున్న మనతో సాతాను ఒకవేళ మిమ్మల్ని శోధిస్తూ ఉంటే, సాతాను మిమ్మల్ని మీ జీవితాలని కుటుంబాలని గలిబిలి చేస్తూ ఉంటే, సాతాను మిమ్మల్ని త్రోవ తప్పి నడిపిస్తూ ఉంటే, మనం పడుతున్న ప్రయాస వ్యర్థము కాదు అని ప్రేమపూర్వకముగా మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఒక వ్యక్తి తన యజమానుని దగ్గర పని చేస్తూ ఉన్నాడు. అయితే ఈయన పని చేస్తూ ఉండగా పని చేస్తూ ఉండగా ఒక రోజున ఈయనకి ఒక చిన్న అనారోగ్యం వచ్చింది. అనారోగ్యం వస్తే ఈయన పనిలోకి ఆ రోజు రాలేకపోయాడు. ఒక రోజు రాలేదు, రెండు రోజులు రాలేదు, మూడు రోజులు కూడా రాలేదు. యజమానుడు కనుక్కున్నాడు ఏం జరిగిందా అని. ఆయన ఆరా తీస్తే తెలిసిన విషయం ఏంటంటే ఈయన దగ్గర పనిచేసే వ్యక్తి కొంచెం నీరసంగా ఉన్నాడని అర్థమైంది. ఇప్పుడు యజమాని త్వర త్వరగా పరిగెత్తుకుంటూ వచ్చాయా, ఇదిగో నీ దగ్గర ఈ కొంచెము ధనాన్ని ఉంచమని ఇచ్చాడు, కొంచెం డబ్బు ఇచ్చాడు ఉంచమని. ఈయన అడుగుతున్నాడు, ఏమన్నా నేను పని చేయలేదు కదా, మరి నాకు జీతం ఎందుకు ఇచ్చారు? ఏం లేదయ్యా, నీవు ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజులు నా దగ్గర పనిచేస్తావు, చాలా నమ్మకంగా పనిచేస్తావు కదా, నీవు పడిన ప్రయాసకి నీ నమ్మకత్వానికి ఇదిగో నేను కొంచెం నీకు ఈ జీతాన్ని సిద్ధపాటు చేసి ఉంచానని ఇచ్చాడు.
రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతున్నానండి, జాగ్రత్తగా ఆలకించండి. అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవాయందు భక్తి గలవాడై ఉండెనని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకు వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొర్రపెట్టగా. ఈ రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయములో ఒక స్త్రీ కనబడుతూ ఉంది. ఈమె భర్త చనిపోయాడు. అయితే ఈమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఈమెకి దారుణమైనటువంటి కష్టం వచ్చింది. అప్పుల వాడు తన ఇంటి మీద పడి ఈ పిల్లలను తీసుకుని వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. సిద్ధముగా ఉన్నటువంటి సందర్భములో ఆ స్త్రీ ఎవరిని ఆశ్రయించాలో తెలియక, ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియక ఆ ప్రాంతములో దైవజనుడైన ఎలీషా అనే ఒక వ్యక్తి ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఆయన చెప్తుంది, అయ్యా నాకు వచ్చిన సమస్య ఇది, నాకు వచ్చిన ఇబ్బంది ఇది, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అని చెప్తున్నామే. అక్కడ ఒక వాటి మాట చెప్పింది, నా భర్త దేవుని యందు భక్తి కలిగిన వాడు. హల్లెలూయా. దేవుని యందు భక్తి కలిగిన వారిని ఆయన ఎంత మాత్రము విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఆయన నమ్మిన వారిని, ఆయనను ఆశ్రయించిన వారిని, ఆయన మీద ఆధారపడిన వారికి ఆయన ఏ అన్యాయము చేసే దేవుడు కాదు. ఆయన మర్చిపోయే దేవుడు కాదు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. కొద్దిసార్లు చేసిన సహాయాన్ని మనం మర్చిపోవచ్చు, చేసిన మేలును మనం మర్చిపోవచ్చు. మన చేత సహాయము పొందబడిన వారు మన కృతజ్ఞత లేని వారుగా ఉండొచ్చు. కానీ సర్వోన్నతుడైన దేవుడు మన వంటి మానవుడు కాదు, మన వంటి స్వభావము కలిగినటువంటి వాడు కాదు. ఆ తల్లి గుర్తు చేస్తుంది, నా భర్త దేవుని యందు భక్తి కలిగిన వాడు. ఆయన యందు భక్తి కలిగిన వారికి ఆయన ఏం చేస్తాడు అనే వాక్యాంశం మీద ఈరోజు వాక్యాన్ని చూద్దామండి. ఆయన యందు భక్తి కలిగిన వారికి ఆయన ఏమి చెయ్యును? మొదటగా ఆయన యందు భక్తి కలిగిన వారిని ఆయన విడిపించే దేవుడు. అదే రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయములోనే రెండవ వచనం నుంచి కిందకి చదివితే అక్కడ ఆ తల్లి మాట్లాడిద్ది.
ఎలీషా నా వలన నీకేమి కావలను, నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియచెప్పుమనెను. అందుకామె, నీ దాసురాలునైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదనెను. చాలండి. ఇక్కడ ఎలీషా గారి దగ్గరకు వచ్చినటువంటి స్త్రీ అంటుంది, అయ్యా నా ఇంటిలో ఒక చిన్న నూనె కుండ తప్ప వేరే ఏమీ లేదయ్యా, నేను బాగా బీదరాలిని, ఆ అప్పు తెచ్చే స్తోమత నాకు లేదు, ఆ అప్పు తెచ్చే శక్తి నాకు లేదు, ఈ పరిస్థితుల్లోంచి ఎలా గట్టెక్కాలో నాకు అర్థం కావట్లేదయ్యా అని ఈమె చాలా బాధపడుతుందండి. ఎలీషా గారి దగ్గర తన మనవిని తెలియజేస్తూ ఉంది. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనములో యేసుక్రీస్తు ప్రభువారు ఇలాగును మాట్లాడతారు, నా నామమున మీరు నన్ను ఏమడిగినను నేను మీకు ఇస్తాను అన్నారు, నేను మీకు దయచేస్తాను అన్నారు. కాకపోతే దాని వెనకాల ఒక చిన్న షరతు పెట్టారు, మీరు నా నామములో మీరు అడగాలి. ఇప్పుడు ఈమెకు వచ్చినటువంటి కష్టములో, ఈమెకు వచ్చినటువంటి ఇబ్బందిలో, ఈమె ఉన్నటువంటి పరిస్థితులలో ఈమె అధికారులను ఆశ్రయించినా, రాజులను ఆశ్రయించినా, తెలిసిన వారి దగ్గరికి ఎంతమంది దగ్గరికి వెళ్ళినా బహుశా ఈమెకు సహాయము అందదు అనే ఉద్దేశముతో, లేదంటే అప్పటికే చాలామందిని సంప్రదించి ఉండొచ్చు, లేదంటే అప్పటికే చాలామంది దగ్గరికి వెళ్ళుండొచ్చు సహాయం చేయమని. ఎవరు సహాయం చేయకపోయేసరికి ఈమెకు ఒక వ్యక్తి గుర్తొస్తాడు, ఆయనే దైవజనుడైనటువంటి ఎలీషా. ఎలీషా గారి దగ్గరికి పరుగు పరుగున పరుగు పరుగున పరుగు పరుగున వచ్చిందయ్యా, నాకు చాలా కష్టం వచ్చిందయ్యా, నేను చాలా దారుణమైన ఇబ్బందుల్లో ఉన్నానయ్యా, అందరూ నన్ను విడిచిపెట్టేశారు, అందరూ మర్చిపోయారు, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదయ్యా, ఏం చేయమంటావు అని ఎలీషా గారి దగ్గర అడుగుతుందండి. ఎలీషా గారి దగ్గర అడుగుతుందండి. ఆమె అడుగుతుంది దైవజనుని కాదు కానీ దేవుణ్ణే అడుగుతుంది. ఆయన అప్పు ఇవ్వమని అడగట్లేదు, నాకు సహాయం చేయమని అడగట్లేదు, ఈ పరిస్థితులను నేను చెయ్యాలి, నన్ను ఏం చేయమంటావు, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కదా, ఈ సమయంలో నా పరిస్థితి ఇలాగుండి నా బిడ్డలను తీసుకెళ్ళిపోతే మరి దేవుణ్ణి మనకు అవమానం కదా, ఎలాగయ్యా, ఏం చేయమంటారయ్యా అని ఆ దైవజనుడి దగ్గరికి వచ్చింది.
ఆమె కష్టములో, ఇబ్బందులో, పరిస్థితులలో ఎటు వెళ్ళాలో అర్థం కాక, ఏం చేయాలో అర్థం కాక శతమతమవుతూ ఉన్న సందర్భములో ఆయన ఆమె దైవజనుణ్ణి ఆశ్రయించింది. ఉన్నారా ఎవరైనా ఈ సమయంలో? అటువంటి వారు మన మధ్యలో ఉన్నట్లయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆమె అటు ఇటు అటు ఇటు కొట్టుమిట్లాడుతూ ఏం చేయాలో అర్థం కాని సందర్భములో సర్వోన్నతుడైనటువంటి దేవుణ్ణి ఆశ్రయించింది. సర్వశక్తిమంతుడైన దేవుని దగ్గరికి వచ్చింది. వచ్చిన తర్వాత ఎలీషా అడుగుతున్నాడు, అమ్మా నీ దగ్గర అసలు ఏముంది? అయ్యా నా ఇంటిలో ఒక కుండ, దాంట్లో కొంచెము నూనె ఉంది, కానీ మా దగ్గర వేరే ఏమీ లేదయ్యా. ఎలీషా అన్నాడు, అయితే నీ దగ్గర విలువైనవి ఏమీ లేకపోతే నీ ఇబ్బంది ఎలా తీర్చగలను, నీకు ఎలా సహాయం చేయగలను అని అడగలేదు. కానీ ఆమెతో అంటాడు, అమ్మా నువ్వు ఒక పని చేయి, నీవింటికి వెళ్ళు, నీవింటికి వెళ్ళి నీ చుట్టుపక్కల వారందరి ఇంటి దగ్గర ఉన్నటువంటి ఖాళీ కుండలు తీసుకో, ఖాళీ కుండలు తీసుకుని నీవింట్లోకి వెళ్ళు, ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసుకుని, అమ్మా నీవు ఆ కుండలు నిండిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి పక్కన పెట్టు. రోషము కలిగినటువంటి దేవుని సేవకుడైన ఏలియా కాకుల చేత అరణ్యములో పోషించబడుచున్నప్పుడు, యెజెబెలు చంపేస్తుందనే భయముతో ఆయన పారిపోయినప్పుడు, సర్వోన్నతమైనటువంటి దేవుడు ఏలియా గారితో మాట్లాడితే ఏలియా గారు వెళ్ళి ఒక విధవరాలి ఇంటి వద్ద మూడున్నర సంవత్సరాల పాటు బ్రతికాడండి. ఆ విధవరాలు మాట్లాడుతుంది, అయ్యా తినడానికి మా ఇంట్లో ఒక కొంచెము నూనెలో బుడ్డి, అప్పం వేసుకోవడానికి కొంచెం పిండి తప్పితే వేరే ఏమీ లేదయ్యా అనగానే ఏలియా అన్నాడు, అమ్మా నీవు తినుచున్న దాంట్లో మొదట నాకు కొంచెం పెట్టి తర్వాత నువ్వు నీ బిడ్డ తినండి. ఏవండి ఈ మాట మనతో చెప్తే మనం ఏమంటాం? ఏమయ్యా అసలు మాకే తింటాక లేదు, మాకే పరిస్థితి బాగోలేదంటే నువ్వు ముందు నాకు పెట్టమంటున్నావు, అసలు నువ్వు మా ఇంటి గడప తొక్కవంటే మరలా నీకు మర్యాద దక్కదు, వెళ్ళిపోమంటాం ఖచ్చితంగా. ఏమన్నా అంతే కదా? ఎవరైనా ఒకవేళ ఫోన్ చేసి ఏవండి చాలా అనారోగ్యంగా ఉందండి మందిరానికి రాలేకపోతున్నామంటే అప్పుడు మన ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. లేదండి దేవుని మందిరానికి రండి ప్రార్థన చేస్తాను దేవుడు చూసుకుంటూ అన్నామనుకో, ఏంటయ్యా అనారోగ్యంగా ఉంటే నువ్వు ప్రార్థనకు రమ్మంటున్నావు, అసలు మనస్సాక్షి ఉందని అడుగుతారు కొంతమంది. యావండి అయితే మనకు దేవుని దగ్గరికి మనము ఇబ్బంది వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు ఆయన యందు భక్తి కలిగినటువంటి వారిని ఆయన విడిపించే దేవుడు. ఈమె వెళ్ళింది, వెళ్ళి ఎలీషా చెప్పినట్లుగా ఆ ఇంటిలో కూర్చుని ఆ ఇంటిలో తన దగ్గర ఉన్న కొంచెము నూనెని ఆ కుండలో పోసి ఈమె ప్రార్థన చేస్తూ ఉంటే, అక్కడ జరుగుతున్న అద్భుతాన్ని చూస్తూ ఉంటే దేవుని మహా గొప్ప కృపను బట్టి యావండి అక్కడ ఆ తెచ్చిన కుండలన్నీ నూనె చేత నింపబడ్డాయి. ఆ కుండలన్నీ అయిపోయిన తర్వాత నూనె ఆగిపోయింది. ఈ లోపల ఆమె అడుగుతుంది, అయ్యా ఎలీషా గారు, కుండలన్నీ కూడా నూనెతో నింపబడ్డాయి, నన్ను ఏం చేయమంటారు? అమ్మా, ఆ నూనె అమ్ముకొని నువ్వు నీ బిడ్డలు బ్రతకండి తల్లి అన్నాడు. దేవుడు మార్గాలు తెరిచే దేవుడు. దేవుడు సిగ్గుపడనిచ్చే దేవుడు కాదు, అవమానపరిచే దేవుడు కాదు. ఆయన నమ్మిన వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. అది ఎడారి కావచ్చు, అరణ్యము కావచ్చు, దారుణమైన విపత్కర పరిస్థితులు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, శోధనలు కావచ్చు, శ్రమలు కావచ్చు, పరిస్థితి ఏదైనా అమ్మా ఈ రోజున దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు అధైర్యపడొద్దు, నీవు భయపడొద్దు. నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించువాడు. నీ దేవుడైన యెహోవా నీకు సహాయము చేసే దేవుడు. నీ దేవుడైన యెహోవా నిన్ను మర్చిపోయే దేవుడు ఎంత మాత్రము కూడా కాదు. ఈ మధ్యాహ్న కాలములో మీ మధ్యను బడి వాక్యం అందిస్తున్నటువంటి నన్ను దేవుడు నిలవబెట్టి వాడుకుంటూ ఉన్నాడంటే అది నా గొప్పతనం కాదు, ఇది కేవలము దేవుని కృప మాత్రమే. దేవుడు ఎన్నో పరిస్థితులు గుండగా, అవమానాలు గుండగా, ఎన్నో శోధనలు గుండగా, ఎంతోమంది శోధించే వారి మధ్య నుంచి దేవుడు లేవనెత్తి ఈ రోజున ఈ అద్భుతమైన మందిరములో మీ ముందు నిలబడే భాగ్యాన్ని ఇచ్చాడండి. దేవుడు నమ్మదగిన వాడు, దేవుడు గొప్ప దేవుడు అని చెప్పడానికి మొదటి సాక్ష్యంగా నేనే కనబడుతూ ఉన్నాను. కాబట్టి ఈ మధ్యాహ్న కాలములో దేవుని వాక్యాన్ని వినుచున్న మీరు ఈ సమయంలో అధైర్యపడడానికి వీలు లేదు. దేవుడు ఎవరిని విడిచిపెట్టే దేవుడు, మరిచిపోయే దేవుడు ఎంత మాత్రమునో కూడా కాదు. ఆ తల్లి ఎలీషాను ఆశ్రయించిన తరువాత, దైవజనుడు ఎలీషా చెప్పిన మాటను బట్టి చేసిన తరువాత, దేవుని వాక్యములో ఇదిగో మీరు నా మాట చొప్పున మీరు నడిస్తే, నా ఆజ్ఞను అనుసరించి మీరు జీవిస్తే మీ ప్రతి పనిలోనూ మీకు సహాయము చేయువాడు మీ దేవుడే. నీ దేశములో నీవు సమాధానముగా ఉండాలంటే, సంతృప్తిగా ఉండాలంటే, ఆరోగ్యముగా ఉండాలి అని అంటే, ఇదిగో మీరు మీ దేవుని ఆజ్ఞను అనుసరించి మీరు నడుచుకునవలసిన వారిగా ఉన్నారు. ఆ దిక్కు తోచని స్థితిలో సహాయం చేసేవారు ఎవరూ లేరు, పట్టించుకునేవారు ఎవరూ లేరు. కానీ ఆమె ఆశ్రయించినటువంటి దేవుడు ఆమెను విడిచిపెట్టలేదు, ఆమెను మర్చిపోలేదు. ఆ దైవజనుడు భక్తి కలిగినటువంటి దైవజనుడు కాబట్టి దావీదు భక్తుడు మాట్లాడతాడు, నేను ఒకప్పుడు చిన్నవాడినై ఉన్నాను, ఇప్పుడు నేను ముసలివాడినై ఉన్నాను. ఇదిగో నీతిమంతుల పిల్లలు భిక్షమెత్తుట నేను ఎంత మాత్రమును కూడా చూడలేదు. దేవుడు ఆయన కొరకు నీతిగా, యథార్థముగా, భక్తిగా జీవించిన వారిని విడిచిపెట్టే దేవుడు కాదు, అవమానపరిచే దేవుడు కాదు, సిగ్గుపరిచే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు. అయితే నీతిమంతులు ఎవరు అనే మాటను జాగ్రత్తగా గమనిస్తే నీతిమంతులు స్థిరముగా ఉండేవారు. నీతిమంతులు ఎంత మాత్రము కదల్చబడరు. అది శ్రమ అయినా, నిందైనా, కరువైన, ఖడ్గమైన, అనారోగ్యమైన వారు కదల్చబడే అవకాశం లేదు. అయితే నీతిమంతుల విషయంలో ఆయన మాట్లాడుతూ, యావండి, ఆ ఖాళీగా ఉన్న కుండలను ఎలీషా చెప్పిన మాట ప్రకారంగా వాటిని తీసుకుని రాగానే ఆ కుండలు నూనెతో నింపబడ్డాయి. వారి ఇబ్బందులు దేవుడు తీర్చివేశాడు. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని వినుచున్నటువంటి మీలో బహుశా మీ హృదయాలు ఖాళీగా ఉన్నాయేమో. దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు మన హృదయాలు అవి ఖాళీగా వచ్చినప్పటికీ వెళ్ళేటప్పుడు దేవుని హృదయముతో, దేవుని వాక్యముతో, దేవుని మాటలతో, దేవుని ఆత్మతో నింపబడినవై వెళ్ళాలి. కానీ అవి ఖాళీగా వెళ్ళడానికి వీలు లేదు. అవి నింపబడినవైతే మనకు దీవెన, అవి నింపబడినవైతే మనకు ఆశీర్వాదము, అవి నింపబడినవైతే యావండి మనము దేవుని ఫలమును చూస్తాము. ఒకవేళ దేవుని సన్నిధిలో మనం వచ్చిన వారము అలా ఖాళీగానే దేవుని వాక్యాన్ని నింపుకోకుండగా, దేవుని మాటలు నింపుకోకుండగా అలాగనే ఖాళీగా వెళ్ళిపోతే బహుశా ఇన్ని సంవత్సరాలు దేవుని వాక్యాన్ని వింటూ, ఇన్ని రోజులు దేవునిలో నడుస్తూ బహుశా ఎక్కడైనా మనము దేవుని వాక్యాన్ని వింటున్నాం, దేవుని వాక్యాన్ని చదువుతున్నాం, కానీ అని మన అది మన హృదయాల్లో పనిచేయట్లేదేమో. కాబట్టే ఇంకా కొన్ని పరిస్థితులు అలాగనే మిగిలిపోయాయి. ఈ రోజున సర్వోన్నతుడైన దేవుణ్ణి మన హృదయములలో చేర్చుకుందాం. ఆ ఖాళీ కుండలు దేవుని మాట చొప్పున ఆ స్థలములోనికి తీసుకుని రాగానే అవి నూనె చేత నింపబడ్డాయి. ఈ రోజున ఖాళీ కుండలుగా వచ్చినటువంటి మనము అలాగున ఖాళీ కుండలుగా వెళ్ళడానికి వీలు లేదు. దేవుని ఆత్మ చేత నింపబడాలి, దేవుని వాక్యము చేత నింపబడాలి, దేవుని శక్తి చేత నింపబడాలి, దేవుని బలము చేత నింపబడాలి. ప్రభావము చేత నింపబడిన వారమై ఆత్మ పూర్ణులమై దేవుని మందిరములో నుంచి మనము బయటికి వెళ్ళాలి. కానీ అలాగన్న ఒట్టి కుండలుగా వెళ్ళడానికి వీలు లేదు. ఇప్పుడు దేవుడు తన యందు భక్తి కలిగినటువంటి దైవజనుడు చనిపోతే తన కుటుంబాన్ని దేవుడు అవమానపరచలేదు, వారిని దేవుడు సిగ్గుపరచలేదు, వారిని దేవుడు విడిచిపెట్టను లేదు. కానీ దేవుడు వారిని కొన్నటువంటి సమస్యల నుంచి విడిపించి దేవుడు వారిని గొప్ప చేసి నడిపిస్తూ వచ్చారు ఈ మధ్యాహ్న కాలములో. రెండవదిగా చూద్దాం పదండి, ఆయన యందు భక్తి కలిగిన వారికి ఆయన చేసే మేలులేంటో. రెండవదిగా మొదటి దినవృత్తాంతాల గ్రంథము నాలుగవ అధ్యాయం అండి, తొమ్మిదవ వచనాన్ని చదివితే అక్కడ రాస్తాడు, యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందని వాడై ఉండెను, వేదన పడి ఇతని కంటినని అతని తల్లికి అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. యబ్బేజు ఇశ్రాయేలుల దేవుని గూర్చి మొర్రపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండగా దానిలో నుంచి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడు చేసిన దానిని అతనికి దయచేస్తును. చాలండి. ఇక్కడ కనబడుతున్నటువంటి ఈ వ్యక్తి పేరు యబ్బేజు. యబ్బేజు అయితే ఈయన జీవితంలో వచ్చినటువంటి సమస్య ఏంటంటేనండి, తన తల్లి ఆయనకు ఒక చిన్న పేరు పెట్టిందండి. ఏమిటా పేరంటే ఈయన పేరు యబ్బేజు. యబ్బేజు అనగా ఏడుపు కొట్టోడు, లేదంటే ఏడుపు మొఖమోడు అని పేరు పెట్టింది. ఏమండి, జాగ్రత్తగా ఆలోచించండి, ఏ తల్లి అయినా అంత పేరు పెడుతుంది అటువంటి పేరు ఎవరికైనా అంటే? ఏ తల్లి కుమారుడికి అటువంటి పేరు పెట్టే అవకాశం లేదు. ఏడుపు కొట్టోడని, మా అబ్బాయి ఏడుపులోడని ఏ తల్లి పేరు పెట్టదు.
కానీ ఆ తల్లి అటువంటి పేరు పెట్టిందంటే ఆమెకి ఎంత దారుణమైన వేదన కలిగిందో, ఎంత దారుణమైన ఇబ్బంది కలిగిందో, ఎంత దారుణమైన స్థితిలో ఆమె వెళ్ళిపోయిందో మనకు తెలియదు. కానీ ఆమె చాలా బాధపడిందనే విషయం మాత్రం అర్థమవుతుంది ఆ పేరును బట్టి. యబ్బేజు ఎంతో వేదన కలిగించి ఉంటాడు, లేదంటే ఆయన పుట్టినప్పుడు చాలా బాధ కలిగి ఉండొచ్చు. కాబట్టి తన తల్లి పెట్టింది యబ్బేజు అని. అయితే ఈ బిడ్డ ఈ బిడ్డ ఎప్పుడు ఊర్లోకి వెళ్తున్నా ప్రతి ఒక్కడు పిలుస్తున్నారు, రే యబ్బేజు ఏడుపు కొట్టోడా అని పిలుస్తున్నారు. ఊహ తెలియనప్పుడు పర్వాలేదు, కానీ ఊహలోకి వచ్చిన తర్వాత ఏడుపు కొట్టోడా, ఏడుపు మొఖమోడని ఎవరన్నా పేరు పెట్టి పిలిస్తే ఖచ్చితంగా బాధ కలుగుతుంది. ఈయనకు కూడా బాధ కలిగింది, ఈయనకు కూడా బాధ కలిగిందండి. ఇప్పుడు ఏం చేయగలడు? పేరు మార్చుకోగలడా? మార్చుకునే అవకాశం లేదు. తల్లిని తిట్టగలడా? తిడితే ఏం జరుగుతుంది? ఏమీ జరగదు. పోనీ నాకు ఈ పేరు నాకు ఈ పేరు వద్దని సమాజం నుంచి బయటికి వెళ్ళిపోతాడా? ఎక్కడికి వెళ్ళినా అదే పేరు తప్పదు కదా. అయితే ఈయన బాధ ఎవరి దగ్గర చెప్పుకోవాలో అర్థం కాక, ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియక, ఆ కష్టము ఎలా తీరుతుందో ఏమీ అర్థం కాకండి ఈయన ఇశ్రాయేలుల దేవుడైనటువంటి యెహోవా దగ్గరికి వెళ్ళాడు. యావండి, ఆయన వాక్యంలో ఒక మాట రాస్తుంది, ఆయన గుండె చెదరిన వారిని బాగు చేసే దేవుడు. హల్లెలూయా. ఈ రోజున మనము దేవుని సన్నిధిలోకి వచ్చి చేస్తున్న ప్రార్థన, కారుస్తున్న కన్నీరు, పడుతున్న ఇబ్బంది, మనం చేస్తున్న ప్రార్థనను దేవుడు ఆలకిస్తున్నాడు. మనల్ని దేవుడు అవమానపరిచేవాడు, సిగ్గుపరిచేవాడు, మన నిందకి అవమానానికి విడిచిపెట్టే దేవుడు కాదండి. యావండి, దేవుని సేవలోనికి వచ్చినటువంటి మొదట్లో మా తల్లిగారు మా తండ్రి గారు ఇద్దరూ కూడా దేవుని పనిలోకి సమర్పించుకుని దేవుని పని చేస్తూ ఉన్నారు. దేవుని పని చేస్తూ ఉంటే మాకు నిజానికి వేరే ఆధారం ఏమీ లేదండి. వేరే ఆధారం మాకు సహకరించేవారు ఎవరూ లేరు. ఒకవేళ మేము ఎదిగితే మమ్మల్ని కిందకి పడేయాలని చూసేవారే కానీ వీరికి సహాయం చేద్దామన్న వాళ్ళు ఎవరూ లేరండి. ఎవరూ లేక నేను మా ఇద్దరు చెల్లుళ్ళు, మేము, నాతో పాటుగా మా అమ్మ మా నాన్న ఎంత సరిగ్గా ఒక పూట ఆహారం ఉంటే ఒక పూట ఉండేది కాదు, ఒక పూట బాగుంటే ఇంకొక పూట బాగుండేది కాదు. వీటన్నిటి మధ్యలో దేవుని మీద ఆధారపడండి. దేవుని పనినే చేస్తున్నాం, దేవుని పనినే చేస్తున్నాం. దేవుని పని చేస్తూ ఉండగా చాలా నిందలు, చాలా అవమానాలు. దేవుని పరిచర్య సంఘము బలపడుతుంది అనుకున్నప్పుడు ఎవరో ఒకరు రావడం, సంఘాన్ని పాడు చేయడం, ఎవరో ఒకరు రావడం, పరిచర్యకు ఆటంకాలు కలిగించడం, ఇవన్నీ చూసి విసిగిపోయినటువంటి మా జీవితాల్లో యావండి, ఆకలికి తట్టుకోలేక ఒక రోజున మా నాన్నగారు ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు ఒక సంచి చూపిస్తూ ఉన్నాడంట. సంచి చూపిస్తూ ఉంటే ఈ లోపులో మా నాన్నగారు అనుకున్నారు, ఏంటి ప్రభువా సంచి చూపిస్తున్నావు, అడుక్కుంటాకి వెళ్ళమంటావా ఏంటి, అంత పని మాత్రం నేను చేయనయ్యా, కావాలంటే నా ప్రాణం నన్ను చంపేసే కానీ నేను ఆ పని మాత్రం చేయను అన్నారండి. కానీ దేవుని మహాకృపను బట్టి ఆ రోజున దేవుడు చూపించినటువంటి దర్శనము, దేవుడిచ్చిన వరములు, దేవుడిచ్చిన మాటను బట్టి శత్రువులు ఎంతమంది పాడు చేయాలని చూసినా, ఎన్ని ఇబ్బందులు కలుగజేసినా, ఎన్ని బాధలు కలుగజేసినా, మా కష్టములో, మా ఇబ్బందులో, మా బాధల్లో, మా ప్రతి శోధనలో, మా ప్రతి కన్నీటి బొట్టుకి జవాబిచ్చినటువంటి దేవుడు ఈ రోజున అమ్మ ఈ గొప్ప మందిరాన్ని కట్టడానికి సహాయం చేశాడు. ఈ రోజున ఉన్నతమైన స్థాయిలో నిలవబెట్టాడు. ఈ రోజున దేవుడు ఇంకనూ దీవిస్తూనే ఉన్నాడు. దేవుడు ఇంకా ఉన్నతమైన స్థితిలో నడిపించబోతూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? మేము ఎవరిని మోసం చేసి దేవుని సన్నిధిలోనికి మేము రాలేదండి. దేవుని పనిని నమ్మకంగా చేస్తాము. కష్టముతో కన్నీరు కార్చి బాధలు పడుతూ చేస్తూ వచ్చాము. దేవుడు దీవించాడు, దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. మీరును అదే నమ్మకాన్ని కలిగి ఉండండి, అదే భక్తిని కలిగి ఉండండి, అదే విశ్వాసాన్ని కలిగి ఉండండి. మనము నమ్మిన దేవుడు మనల్ని విడిచిపెట్టడు, మనల్ని సిగ్గుపరచడు, మనల్ని అవమానపరచడు, మనల్ని ఎంత మాత్రము నిందకు విడిచిపెట్టే దేవుడు కాదు. దేవుడు మౌనంగా ఉండొచ్చు కానీ మన ప్రార్థన వింటున్నాడు. దేవుడు మాట్లాడకపోవచ్చు కానీ ఉన్నతమైన స్థితిలోనికి నడిపించును గాక. కాబట్టి ఎల్లప్పుడూ మనము దేవుణ్ణి ఆశ్రయించిన వారిగా ఉందాము. దేవుని మీద ఆధారపడండి. దేవుడి మీద ఆధారపడి దేవుని యందు భక్తి కలిగి మనము జీవించినప్పుడు యోసేపుకు శత్రువులు లేరా? చాలామంది ఉన్నారండి. కానీ దేవుడు విడిచిపెట్టలేదు. ఈ యబ్బేజును చాలామంది అవమానపరిచారు. ఆయన యందు భక్తి కలిగిన వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. హల్లెలూయా. ఈ రోజున బహుశా దేవుని సహాయం మనకే మనకు కనిపించకపోవచ్చు, దేవుని కార్యాలు మనకు కనిపించకపోవచ్చు. కానీ భయపడొద్దు, తొందరపడొద్దు, అధైర్యపడొద్దు, అవిశ్వాసానికి లోనవ్వద్దు. దేవుడు నమ్మదగిన వాడు. దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు, దేవుడు సహాయం చేస్తాడు. కానీ దేవుణ్ణి విడిచిపెట్టొద్దు, దేవుని సన్నిధిని విడిచిపెట్టొద్దు, దైవజనుని విడిచిపెట్టొద్దు, ప్రార్థనను విడిచిపెట్టొద్దు, పరిశుద్ధ జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని విడిచిపెట్టొద్దు. మనము అంతకంతకు అంతకంతకు మండుతూ ప్రకాశించు దేవుని కొరకు వెలుగొందే వారముగా ఉండాలి. కానీ మనము ఆత్మీయ జీవితాల్లో పడిపోయేవారిగా, స్థిరత్వం లేని వారిగా ఉండడానికి వీల్లేదు. కాబట్టి స్థిరత్వాన్ని కలిగి, నమ్మకత్వాన్ని కలిగి, ఇంకా భక్తిని కలిగి మండుతూ ముందుకు సాగుదాం. దేవుడే ప్రతి పరిస్థితిని సరిచేసి మనల్ని దీవించి విస్తరింపచేయునుగాక. దేవుడే మనం పొందుకున్న రక్షణను కడ వరకు కాపాడుకునే భాగ్యమును దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధుడైన మా దేవా, ఎవరైతే నీ యందు భక్తి కలిగి నిన్ను ఆశ్రయించిన వారిగా ఉంటారో వారికి శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, శోధనలు వచ్చినా, కష్టములు వచ్చినా విలువ లేని వారిగా ఉన్నప్పటికీ వారు కార్చే కన్నీరు, వారు పడుతున్న కష్టము, వారి హృదయ వేదన చూసిన దేవుడవు నీవు. ఏదో ఒక దినమును నువ్వు దీవించి జ్ఞాపకం చేసుకుని సహాయము చేసే దేవుడవుగా ఉన్నావు కనుక ఎంత మాత్రము త్రొట్టిల్లిపోయే వారముగా, వెనుకకు పడిపోయే వారంగా, విశ్వాసం నుంచి తొలగిపోయేవారుగా కాకుండా కడ వరకు నమ్మకము కలిగి స్థిరముగా నమ్మకముగా మీ సన్నిధిలో, మీ సంఘములో, మీ దైవజనునితో మేమందరము సిద్ధపడుతూ మీ పరలోక రాజ్యమునకు కావలసిన వారసత్వాన్ని సంపాదించుకుని ముందుకు నడిచేవారిగా మమ్మల్ని అందరినీ చేయుమని యేసు నామమున వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.